రాష్ట్రంలో ఏదైతే రాక్షస పరిపాలన జరుగుతుందో దానికి దిశగా పెట్టడానికి ప్రజలందరూ కూడా నిర్ణయం ఆల్రెడీ తీసేసుకున్నారు తప్పకుండా ఈసారి తెలుగుదేశం పార్టీ జెండాకి ఓటు వేయాలి తెలుగుదేశం పార్టీ అభ్యర్థులని గెలిపించాలని కేవలము ఆలఘటనే కాదు నాకు తెలిసి రాష్ట్రంలో ఉన్న ప్రతి ఒక్కరు కూడా ఆల్రెడీ డిసైడ్ అయినారు ఎందుకు ఇంత పెద్ద స్థాయిలో వ్యతిరేకత ఎందుకు ఇంత పెద్ద స్థాయిలో వ్యతిరేకత వచ్చింది అంటే దానికి కారణము ముఖ్యంగా ఎమ్మెల్యేలకి తల పొగులు ఎక్కువయ్యి ఇష్టం వచ్చినట్టు రాక్షస పరిపాలనలో ఏ విధంగా అయితే రాక్షసులు పరి చేస్తారో ఆ విధంగా ఈరోజు ప్రజలను జీవితాలతో ఆడుకుంటూనే తెలుగుదేశం పార్టీ నాయకుల పైన కార్యకర్తల పైన అక్రమైన అక్రమ కేసులు పెట్టి వాళ్ళు ఇబ్బందులు పెట్టి ఈరోజు ఎవరైనా వాళ్ళకి వ్యతిరేకంగా ఏదైనా ఒక పోస్ట్ సోషల్ మీడియాలో పెట్టినా ఒక మాట ఎక్కువ మాట్లాడినా ఎందుకు మాకు పనులు చేయాలని ప్రశ్నించడానికి కూడా ఈ రోజు తప్పుడు కేసులు పెడుతున్నారు అంటే ఏ స్థాయిలో వీళ్ళు భయభ్రాంతులకు గురి చేయాలా ప్రజలందరినీ అనేది కూడా చాలా మెంటల్గా బాగా ప్రిపేర్ అయ్యి అన్నారు జగన్మోహన్ రెడ్డి గారు అభివృద్ధి కార్యక్రమాలు ఏం చేశారో తెలియదు కానీ జగన్మోహన్ రెడ్డి గారు ఒక విషయంలో మాత్రం చాలా బాగా చేసుకున్నాడు ఏంటంటే ప్రతి ఒక్క నియోజకవర్గంలో ఎమ్మెల్యేలని ఒక రౌడీగా ఒక గూండాలుగా తయారు చేసి ప్రజల మీదకి వదిలినాడు సో ప్రజల్ని ఏ విధంగా మీరు భయం పెట్టుకున్నారో పెట్టుకోండి వాళ్ళు బయటకు వచ్చి వేసుకోకుండా చూసుకునే బాధ్యత ఎమ్మెల్యేలు అప్పచెప్పినారు దానికి తగ్గినట్టుగానే ఎమ్మెల్యేలు ఒక రౌడీలుగా ఈ రోజు వ్యవహరించడం అనేది మనం అందరం కూడా కళ్ళారా చూస్తున్నాం కానీ ఈ రోజు ఈ రాష్ట్ర బాగుపడాలంటే రైతుల భవిష్యత్తు బాగుండాలి అంటే యువత భవిష్యత్తు బాగుండాలంటే మహిళలకి భద్రత ఉండాలి అంటే ఈరోజు ఈ రాష్ట్రం ముందుకు మళ్ళీ పరుగులు తీయాలి అంటే తప్పకుండా చంద్రబాబు నాయుడు గారు ముఖ్యమంత్రి కావాలి మళ్ళీ ఇక్కడ ప్రతి ఒక్క చోట కూడా తెలుగుదేశం పార్టీ జెండా ఎగరేయాలని చెప్పి కూడా ప్రజలందరినీ కూడా నేను కోరుకుంటున్నాను ఈ గెలుపు రేపొద్దున గెలుపు మాది కాదు మీది ప్రజలది అవుతుంది ఆ ఈ గెలుపు కూడా ప్రజలకు అంకితం చేస్తాం ఎందుకంటే ప్రజలు ఎన్నో ఇబ్బందులు పన్నారు ప్రజలు ఎన్నో కష్టాలు ఈ ఈరోజు మనం చూస్తున్నాం అంగన్వాడీ టీచర్లు కానీ వర్కర్లు కానీ వాళ్ళు బయటకు వచ్చి ధర్నాలు చేస్తున్నారు మున్సిపాలిటీ వాళ్ళు ధర్నాలు చేస్తున్నారు ఎస్ఎస్ఏ వాళ్ళు కూడా ధర్నాలు చేస్తున్నారు ఇప్పుడు ఎవరు చూసినా వాళ్ళందరూ కూడా రోడ్డు మీదకి ఎక్కినారు ఏమి అంటే గతంలో అధికారంలోకి రావడానికి అందరినీ కూడా మాయమాటలు చెప్పి నమ్మించి మోసం చేసినారు ఈరోజు ఉద్యోగస్తులు నమ్మట్లేదు టీచర్లు నమ్మట్లేదు పోలీస్ డిపార్ట్మెంట్ నమ్మట్లేదు ఇంకా ఎవడు నమ్ముతున్నారు ఎవడి కోసం పరిపాలన చేస్తున్నారు అనేది కూడా ఈరోజు వైఎస్ఆర్సిపి నాయకులు వాళ్ళు ఒకసారి వాళ్ళు ప్రశ్నించుకోవాలి ఈరోజు ముఖ్యంగా ప్రజలందరూ కూడా ఎప్పుడెప్పుడు ఎన్నికలు వస్తాయి మాకన్నా ముందు ప్రజలు వెయిట్ చేస్తున్నారు తప్పకుండా తెలుగుదేశం పార్టీ జెండా ప్రతి ఒక్క నియోజకవర్గంలో ఎగరేయడం జరుగుతుంది అంతేకాకుండా ఈ నెల తొమ్మిదో తారీఖు చంద్రబాబు నాయుడు గారు ఆలగడ్డకి రావడం అనేది కూడా చాలా అదృష్టంగా భావిస్తున్నాం మేమందరం కూడా చాలా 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 ఆనందంగా ఉన్నాము ఎన్నో సంవత్సరాల తర్వాత ఇంత పెద్ద స్థాయిలో దాదాపు లక్ష మందితో బహిరంగ సభ ఆలగడ్డలో పెట్టడం అనేది కూడా మొత్తం పార్లమెంటులో ఎక్కడ కూడా లేకుండా కేవలం ఆలగడ్డ ప్రాంతంలో నిర్ణయించుకుని ఆలగడ్డలో పెడుతున్నందుకు మేమందరం కూడా చాలా సంతోషిస్తున్నాము ఎన్నో సంవత్సరాల తోట చంద్రబాబు నాయుడు గారు పెట్టే ఈ ప్రోగ్రామ్ ని ప్రతి ఒక్క కార్యకర్త ప్రతి ఒక్కరు కూడా దీన్ని విజయవంతం చేయడానికి ప్రతి ఒక్కరు కూడా రావాలి అని చెప్పి కూడా మనస్ఫూర్తిగా అందరికీ కూడా నేను స్వాగతం పలుకుతున్నాము ఎందుకంటే చంద్రబాబు నాయుడు గారు మన ప్రాంతంకి వస్తున్నారు ఈ రోజు మన నాయకుడు మన ప్రాంతంకి వస్తున్నప్పుడు ఏ విధంగా మనం స్వాగతం పలకాలనేది కూడా మనం అందరం కూడా చాలా హుషారుగా చాలా ఆనందంగా ఒక పండుగ వాతావరణంలో ఆయనని స్వాగతం పలక పలకాలని చెప్పి కూడా సందర్భంగా తెలియజేసుకుంటూ రాత్రి తొమ్మిదో తారీఖు సాయంత్రం పూట మీటింగ్ ఉంటుంది బహిరంగ సభ ఉంటుంది పార్లమెంట్ లో ఉన్న పెద్ద నాయకులు అందరూ కూడా రావడం జరుగుతుంది జన సైనికులు కూడా అందరూ కూడా స్వాగతం పలుకుతాం జనసేన ఆ పార్టీ వాళ్ళతో కూడా మేము మీటింగ్ పెట్టుకోవడం జరుగుతుంది తప్పకుండా అందరు కూడా స్వాగతం పలకడం జరుగుతుంది అంతేకాకుండా చంద్రబాబు నాయుడు గారు నైట్ స్టే అంటే నైట్ పడుకోవడం కూడా ఆలగడ్డలోనే పడుకోవడం జరుగుతుంది మరుసటి రోజు హెలికాప్టర్ ఎక్కి మళ్ళీ ఆయన వెళ్ళిపోవడం జరుగుతుంది కాబట్టి ప్రతి ఒక్కరు కూడా అందరు కూడా రావాలని చెప్పి కోరుకుంటూ ఈ సభ ఈ సభ ఎటువంటి పరిస్థితిలో సక్సెస్ కాకూడదు ఈ సభ ఎటువంటి పరిస్థితుల్లో ప్రజలు రాకూడదు దీన్ని ఏదొక విధంగా డిస్టర్బెన్స్ చేయాలని చెప్పి చాలా మంది కుట్రలు పండుతున్నారు అది తప్పకుండా అది డెఫినెట్ గా ఫెయిల్ అవుతుంది తప్పకుండా మళ్ళీ చంద్రబాబు నాయుడు గారి ప్రోగ్రామ్ ఆలగడ్డలో ఆయన గుర్తుండిపోయేలాగా మళ్ళీ భూమా వర్గం చేసి చూపెడతామని చెప్పి కూడా సందర్భంగా తెలియజేసుకుంటూ ఎవరైతే ఈ ప్రోగ్రామ్ ని జరగకుండా చేయాలని చెప్పి నాన్న తిప్పులు తా ప్రయత్నాలు చేస్తున్నారో మీరు ఎన్ని ప్రయత్నాలు చేసినా ఎన్ని జన్మలు ఎత్తినా కూడా మేం పెట్టే ప్రోగ్రాం మీరు ఎటువంటి పరిస్థితులు దాన్ని ఫెయిల్ చేయలేరని చెప్పి కూడా మరొకసారి వాళ్ళకి హెచ్చరిస్తూ ఈ రోజు ఎమ్మెల్యే ఎమ్మెల్యే అని కూడా అనకూడదు వాళ్ళని ఒక రౌడీగా ఒక గూండాగా చూడాలి ఎమ్మెల్యే హోదా తగదు వాళ్ళు మొన్న ఒక గ్రామంకి నేను ప్రచారంకి పోతుంటే కూడా ఆ ప్రచారంకి నేను పోకూడదని చెప్పి దాదాపుగా వంద మంది పోలీసులు అడ్డు పెట్టుకుని ఆపడం జరిగింది ఇటువంటి నీచపు కార్యక్రమాలు నీచపు రాజకీయాలు వీళ్ళు మాత్రమే చేయగలుగుతారు తప్పకుండా ఈసారి ఆలగడ్డలో ప్రజలందరూ కూడా గతంలో మీరందరూ కూడా తెలుసు మేము ఎన్ని పనులు చేస్తాము ఎన్ని ఈ ఇబ్బందులు పడినా ఎన్ని కష్టాలు పడినా తల్లిదండ్రులు పోగొట్టుకున్నా మేము పడిన ఇబ్బందులన్నీ కూడా మీరు కళ్ళారా చూడడం జరిగింది ఈ రోజు కేవలం మీరు ఆ వైఎస్ఆర్ సిపి నాయకులకు ఓట్లే ఒకే ఒక కారణం పాపం జగన్మోహన్ రెడ్డి అని చెప్పి ఒకసారి మీరు అవకాశం ఇవ్వడం జరిగింది ఆ ఒక్కసారి అవకాశం ఈ రోజు మన రాష్ట్రము దాదాపుగా ముప్పై సంవత్సరాలు వెనక్కి వెళ్ళిపోయింది కొన్ని లక్షలు అప్పులు తీసుకొచ్చి నెత్తి మీద పెట్టారు తప్పకుండా ఆ తప్పు మళ్ళీ ప్రజలు మేము మేమందరం కూడా నమ్ముతున్నాము ప్రతిపక్షంలో ఉన్న అధికారం పార్టీలో ఉన్న ఏ పరిస్థితిలో ఉన్నా కూడా ఆలగడ్డ ప్రజలకి జనానికి ఎల్లప్పుడూ మేము కృషి చేస్తాము ఎల్లప్పుడికి మేము అందుబాటులో ఉంటామని మరొకసారి తెలియజేసుకుంటూ ప్రజలందరూ కూడా తప్పకుండా తొమ్మిదో తారీఖు ప్రతి ఒక్కరు కూడా హాజరు కావాలని చెప్పి కూడా కోరుకుంటూ తెలవ చేస్తున్నారు